ఉత్తరాదిన బుధాష్టమి వ్రతం, దూర్వాష్టమి వ్రతం వంటి ఇతర వ్రతాలు ప్రాచుర్యంలో ఉన్న దక్షిణాదిన శ్రీకృష్ణాష్టమి వ్రతం మాత్రమే అధికంగా జరపబడుతుంది. దీనిని ఉత్తరాది వారి వ్యవహారంలో రోహిణి అష్టమి వ్రతం అంటారు. భాద్రపద మాసంలో వచ్చే కృష్ణపక్షమునందు అష్టమి తిథి శ్రీకృష్ణాష్టమి. సప్తమి తిథితో కలిసిన ఈ తిథి వ్రతయోగ్యమే. ఈ రోజున యోగీశ్వరుడైన శ్రీకృష్ణుని పూజించిన వారికి త్రిజన్మ పాప సంహారం తథ్యం. ఓం యోగాయ యోగపతయే యోగేశ్వరాయ యోగ సంభవాయ గోవిందాయ నమో నమః అనే మంత్రంతో శ్రీకృష్ణుని ధ్యానించి తదుపరి స్నానానికి అనగా ప్రతిమను ఉంచి ఇది మంత్రం. ఓం యజ్ఞాయ యజ్ఞేశ్వరాయ యజ్ఞపతయే యజ్ఞ సంభవాయ గోవిందాయ నమో నమః. అనంతరం ఈ మంత్రంతో వాసుదేవుని పూజించాలి. ఓం విశ్వాయ విశ్వేశ్వరాయ విశ్వపతయే విశ్వసంభవాయ గోవిందాయ నమో నమః. పిమ్మట ఈ మంత్రంతో కృష్ణుని శయనింపచేయాలి. తగుమాత్రం ఎత్తున్న వేదికపై చంద్రుణ్ణి, రోహిణి, శ్రీకృష్ణ భగవానుని ఉంచాలి. పూజ కోసం పుష్ప, జల, చందనయుక్త జలాన్ని ఒక శంఖంలో తీసి పెట్టుకొని దానితో ప్రతిమలపై ధారగా పోస్తూ క్రింది మంత్రాన్ని చదువుతూ చంద్రునికి అర్ఘ్యమివ్వాలి. తదుపరి కృష్ణునికి అర్ఘ్యమివ్వాలి. క్షీరోదార్ణవ సంభూత అతినేత్ర సముద్భవ గృహాణార్ఘ్యం శశాంకేన రోహిణ్యా సహితో మమ. తర్వాత మహాలక్ష్మికి, వసుదేవునికి, నంద బలరామ యశోదలకు అర్ఘ్యమివ్వాలి. అనంతరం శ్రీకృష్ణ భగవానుని ఇలా ప్రార్థించాలి. అనంతం వామనం శౌరిం వైకుంఠం పురుషోత్తమం వాసుదేవం హృషీకేశం మాధవం మధుసూదనం వరాహం పుండరీకాక్షం నృసింహం దైత్యసూదనం దామోదరం పద్మనాభం కేశవం గరుడధ్వజం గోవిందమచ్యుతం దేవమనంతమపరాజితం అధోక్షజం జగద్బీజం సర్గస్థిత్యంత కారణం అనాది నిధనం విష్ణుం త్రిలోకేశం త్రివిక్రమం నారాయణం చతుర్బాహుం శంఖచక్రగదాధరం పీతాంబరధరం దివ్యం వనమాలా విభూషితం శ్రీవత్సాంకం జగద్ధామం శ్రీపతిం శ్రీధరం హరిం ఏ దేవం దేవకీదేవి వసుదేవాదజీజనత్ భౌమస్య బ్రహ్మణో గుప్యైః తస్మై బ్రహ్మాత్మనే నమః. శ్రీకృష్ణ అష్టోత్తర శత సహస్రనామావళి ఎవరి శక్తి కొలది వారు పఠించగలవారు పఠించవచ్చు. నామావళితో అర్చన పూర్తయ్యాక సద్గతి ప్రాప్తికి ఇలా ప్రార్థించాలి. త్రాహిమాం దేవదేవేశ హరే సంసార సాగరాత్ త్రాహిమాం సర్వపాపఘ్న దుఃఖశోకార్ణవాత్ ప్రభో దేవకీ నందన శ్రీశ హరే సంసార సాగరాత్ దుర్వాత్రాం స్త్రాయసే విష్ణో ఏ స్మరంతి సకృత్ సకృత్ సోహం దేవాతి దుర్వృత్త స్త్రాహి మాం శోకసాగరాత్ పుష్కరాక్ష నిమగ్నోహం మహత్యజ్ఞాన సాగరే త్రాహి మాం దేవదేవేశ త్వామృతేన్యోన రక్షిత స్వజన్మ వాసుదేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ గో కృష్ణాయ గోవిందాయ నమో నమః. శాంతిరస్తు శివం చాస్తు ధన విఖ్యాతి రాజభాక్. ఈ స్థుతితోనే చెప్పబడినట్లుగా ఎవరికి ఏది ప్రధానమైన అభీష్టమైతే అది నెరవేరుతుంది. అంతేకాక శాంతి, సౌఖ్యం, ధనం, కీర్తి, పదవీ ప్రాప్తి, శుభం ఇవి కూడా వ్రతాచరణ పరులకు లభించగలవు. సూర్య చంద్రవంశ వర్ణనము. దక్ష ప్రజాపతి అతిథి అదితి దంపతులకు విశ్వస్వ వివస్వంతుడనే సూర్యుడు, అతనికి వైవస్వత మనువు జన్మించారు. మనుపుత్రులు తొమ్మిది మంది. వీరుకాక సుద్యుమ్నుడిగా జనించి ఇలగా రూపాంతరం చెంది తిరిగి సుద్యుమ్నుడిగా మారిన సంతానం కూడా ఉంది. మనుపుత్రులలో కరుషుని గురు నుండి క్షత్రియులు ఉద్భవించారు. మనుపుత్ర పౌత్ర ప్రవర్ధమానులు వంశ విస్తారకులై ఖ్యాతిగాంచారు. ఇక్ష్వాకువు, బృహద్రుడు, నరిష్మంతుడు ఆదిగా గల మనుపుత్రుల వల్ల సూర్యవంశం విస్తరించింది. రఘుమహారాజు, దశరథుడు, శ్రీరామచంద్రుడు, కుశుడు మొదలగు వారు సూర్యవంశానికే వన్నె తెచ్చిన క్షత్రియ కుల తిలకులు. నారాయణుని నాభికమలం నుండి బ్రహ్మ, బ్రహ్మదేవుని అత్రి, అతని నుండి చంద్రుడు ఉద్భవించారు. చంద్రునికి పుత్రుడు బుధుడు, అతని పుత్రుడు పురూరవుడు, చంద్రవంశ విస్తారానికి మూలపురుషుడైనవాడు. ఊర్వశి పురూరవుల సంతానమైన ఆరుగురు పుత్రుల వలన ఈ వంశంలోనూ విఖ్యాత చక్రవర్తులు ఉదయించారు. నహుషుడు, యయాతి, హైహయుడు, అనరు అనరణ్యుడు, కృతవర్మ, జయధ్వజుడు, శశబిందు, నిమిచక్రవర్తి, శిబిచక్రవర్తి, అక్రూరుడు, ఉగ్రసేనుడు, కంసుడు, పురువు, జహ్నువు, శంతనుడు, భీష్ముడు, పాండురాజు, దుర్యోధనాది కౌరవులు, అభిమన్యుడు చంద్రవంశ సంభవులు. భవిష్యత్ రాజ్య వంశములు. చంద్రవంశంలో నిలిచిన ఒకే ఒక్కడు పరీక్షిత్ మహారాజు. భారత యుద్ధంలో అంతా మరణించగా అతని కొడుకు కొడుకు జనమేజయుడు. ఇతడి దగ్గర నుండి మళ్ళీ వంశ విస్తారం ప్రారంభమైంది. శతానిక మేధావి క్షమ క్షేమక, శూద్రక మహారాజులు ఉత్పన్నమయ్యారు. ఇక్ష్వాకు అనగా సూర్యవంశీయులైన బృహద్బలుని వంశపారంపర్య క్రమం బాగా విస్తరించింది. బృహదశ్వుడు, భానురథుడు, కృతజిత్తు, కృతంజయుడు, శాక్య శుద్ధోదనుడు, సుమిత్రుడు మొదలగువారు పృథ్వీసులయ్యారు. మగధ వంశంలో జరాసంధుడు, ఆయుతాయుడు, శృతంజయుడు, శుచి, సత్యజిత్, విశ్వజిత్ మొదలగువారు పరిపాలకులయ్యారు. జరాసంధుని అసలు పేరు బృహద్రథుడు కనుక ఈ వంశం వారికి బార్హద్రథులనే నామాంతరం ఉంది. వీరి తదుపరి వచ్చే రాజులలో అధర్మం, శూద్రత్వం, సాంకర్య దోషాలు అధికంగా ఉంటాయని చెప్పబడింది. ఈ నూట నలభై ఒకటవ అధ్యాయం తర్వాత అందరికీ బాగా సుపరిచితమైన విష్ణువు దశావతారాల గురించి, రామాయణం, భారతం గురించి శ్రీకృష్ణ కథ అంటే హరివంశ వర్ణన ఐదు అధ్యాయాలుగా విస్తరించాయి. కొత్తగా చెప్పబడిన అంశాలేవి వీటిలో లేనందున పుట సంఖ్యను పెంచడానికి తప్ప ఏ విధంగానూ ఇవి ఇవ్వడం ప్రయోజనం లేదన్ లేనందున వీటిని పరిహరించడం జరిగింది. ఉదాహరణ నిమిత్తం శ్రీకృష్ణ గాథ ఇచ్చాము, విఘ్నులు పరిశీలించగలరు అని వ్యాఖ్యాత చెప్తున్నారు. హరివంశ వర్ణనం. బ్రహ్మదేవుడు ఇలా చెప్పారు. భూమి మీద ధర్మం రక్షించడానికి, అధర్మాన్ని అంతం చేయడానికి దేవకీ వసుదేవులకు శ్రీకృష్ణుడు బలరామునితో సహా అవతరించాడు. పూతన స్తనాలను గాఢంగా పీల్చి చాలా బాల్యదశలోనే ఆ రక్కసిని మట్టుపెట్టాడు. ఆ తర్వాత కొంతకాలానికే మరొక రాక్షసుడు శకటాసురుడిని తన కాళ్లతో తన్ని సంహరించాడు. తల్లి తన నడుముకు త్రాటితో కట్టిన రోటిని ఈడ్చుకుంటూ వెళ్ళి గంధర్వులిద్దరికీ అంటే నలకూబర మణిగ్రీవులకు శాప విమోచనం కలిగించాడు. కాళింది మడుగులో విష విష విషాగ్ని జ్వాలలు చిమ్మే కాళీయుడనే నాగముఖ్యుని తలపై నాట్యం చేసి గోకుల వాసుల కష్టాలను దూరం చేశాడు. గోవర్ధనగిరిని చిటికిన వేలుపై నిలబెట్టి ఇంద్రునికి గర్వభంగం గర్వభంగం కలిగించాడు. చాణూర ముష్టికులనే ఇద్దరు మహాబలశారులను, కంసుడనే దైత్యుడిని స్వయంగా సంహరించాడు. పాండవులకు సహాయపడి కురుక్షేత్ర యుద్ధం ద్వారా అసురశక్తుల సంహారానికి నాయకత్వం వహించాడు. దుర్జనుల బారి నుండి భూమాతను రక్షించి భారాన్ని తగ్గించాడు. పురాణ పురుషునిగా, అవతారమూర్తిగా అష్టభార్యలను చేపట్టడము మాత్రమే కాక నరకాసురునిచే చెరపట్టబడ్డ పదహారు వేల మంది క్షత్రియ కన్యలకు భర్త అయ్యాడు. యాదవ వంశం పుత్ర పౌత్రాభివృద్ధికి శ్రీకృష్ణుడు కారకుడైనాడు. మనుమని కోసం బాణాసురునితో యుద్ధం చేశాడు. అతని దర్పాన్ని అణిచాడు. దేవలోకపు నందనవనంలోని పారిజాత వృక్షాన్ని పెకిలించి తెచ్చిన శ్రీకృష్ణుడు బలుడనే రాక్షసుడిని, శిశుపాలుడనే దురహంకారిని, ద్వివిదుడు అనే పేరుగల వానర ఆసురుడిని కూడా నిర్జించాడు. కంసుడిని జయించాక మధురానగరికి ఉగ్రసేనుని పట్టాభిషిక్తుడిగా చేశాడు.
శ్రీకృష్ణుని నిర్యాణానంతరం అతని మనుమడైన వజ్రుడు మధురాపురిని పరిపాలించాడు. యదువంశ కులదీపకుడైన శ్రీకృష్ణుడు తన గురుదేవులు సాందీపుని పుత్రుడిని బ్రతికించి రాక్షస సంహారం చేశాడు. ఈ నూట నలభై నాలుగవ అధ్యాయం తరువాత మూలంలో మహాభారత గాథ సంక్షిప్తంగా చెప్పబడినప్పటికీ పద్దెనిమిది పర్వాల విస్తృతి కలిగిన మహాగ్రంథానికి తగిన న్యాయం జరగలేదు. అది యథాతథంగా తెనుగు చేయడం వృధా ప్రయాస తప్ప పఠితలకి కలిగే ప్రయోజనం శూన్యం. పైన ఇవ్వబడిన హరివంశ వర్ణన ఉదాహరణగా చూపబడినది. ఈ విషయం స్పష్టం చేయడానికే శీర్షిక పేరులోనే వర్ణన తప్ప వర్ణనాత్మకంగా మచ్చుకైనా లేదు అంటున్నారు వ్యాఖ్యాత. సర్వరోగ నిదాన వర్ణనం ఒక వివరణము. ఇంతవరకు గరుడునికి శ్రీహరి బ్రహ్మాదులు ప్రవచిస్తూ వచ్చినట్లు చెప్పబడి అకస్మాత్తుగా ధన్వంతరి అనే దైవవైద్యుడు ఆయుర్వేదాచార్యుడైన సుశ్రుతునికి ఉపదేశిస్తున్నట్లుగా నూట నాలుగు నలభై ఆరవ అధ్యాయంలో మూలంలోనే కనిపించడం విజ్ఞులను ఆలోచింపచేస్తుంది. అపారమైన సముద్రం వంటి ఆయుర్వేద శాస్త్ర గ్రంథాలెన్నో ఉండగా అరకొర విజ్ఞానంతో అందించే ఈ శాస్త్రం యాభై ఎనిమిది అధ్యాయాల మేర గరుడ పురాణంలో చోటు చేసుకోవడం, పైగా అక్కడక్కడ అస్పష్టత, కొన్ని అంశాలు అసలు శాస్త్రానికి దూరంగా ఉండడం ఇత్యాది లక్షణాలను బట్టి ఇది ప్రక్షిప్త భాగమనే సందేహం సందేహించవలసి వస్తుంది. కనుక వెనుకటి అధ్యాయాలతో గాని ముందటి అధ్యాయాలతో గాని సంబంధం లేకుండా ఇలా అకస్మాత్తుగా ఇక్కడ ఈ శాస్త్రం ఏ విధంగా చెప్పబడినదే అనే ప్రశ్న ప్రశ్నకు సమాధానం దొరకదు. ఇటువంటిదే మరొకటి. ఏమాత్రం సంబంధం లేని ఛందశాస్త్రం కూడా దీనికి కొనసాగింపుగా ఈ పురాణంలో చేరడం విస్మయం కలిగిస్తుంది. ముందు వెనుక అధ్యాయాలతో సంబంధం ఉండని రీతిలో ఉంది అది కూడా. అయినప్పటికీ పఠితలకు ఉదాహరణ చూపడం కోసం కొన్ని చికిత్సలను, ఆయుర్వేద మూలికల చెట్ల పేర్లను ఈ విభాగం కింద ఇవ్వడం జరిగింది. దీనిపై విమర్శకులు దృష్టి సారించాల్సిన అవసరం ఉంది అంటున్నారు వ్యాఖ్యాత. ధన్వంతరి ఇలా చెప్తున్నారు. సుశ్రుత, ఆత్రేయాది మునులు దీని గురించి ఏ విధంగా చెప్పారో ఆ ప్రకారం అన్ని రోగాల నిదానం అంటే నిర్ణయం గురించి చెప్పనున్నాను. రోగ నిర్ణయానికి తోడ్పడే ప్రధాన అంశాలు ఐదు. అవి పూర్వరూపం, రూపం, ఉపశమనం, సంప్రాప్తి, నిదానం. నిమిత్తము, ఆయతనము, హేతువు, ప్రత్యయం, ఉత్థానం, కారణం అనే వాటిని బట్టి రోగాన్ని పోల్చుకోవడం రోగ నిదానం. దోషాదులు తెలియకనే రోగమేమిటో చెప్పగలిగితే అది పూర్వరూపం అనబడుతుంది. జ్వర నిదానం. జ్వల జ్వరాలలో చాలా రకాలున్నాయి. కఫజ్వరం, వాతపిత్త జ్వరం, ఆగంతు జ్వరం, విషమ జ్వరం ఇట్లా ఉంటాయి. చికిత్స ఆలస్యమైనా సరైన ఔషధం పడకపోయినా కహ కఫజ్వరంలో బాధలు ఎక్కువైపోతూ ఉంటాయి. వాత, పిత్త, శ్లేష్మ సంబంధ లక్షణాలన్నీ కనిపిస్తే అది సన్నిపాత జ్వరంగా భావించాలి. బయటకు కనిపించే కారణాల వల్ల అనగా దెబ్బ తగలడం, స్త్రీ సంయోగం, దిష్టి వంటి వాటి వల్ల వచ్చే జ్వరం ఆగంతు జ్వరం అనబడుతుంది. గ్రహదోషాల వల్ల సంభవించే జ్వరంలోనూ సన్నిప సన్నిపాత జ్వర లక్షణాలు తోచవచ్చు. అదనంగా అపానవాయు సమస్య, జీర్ణ సంబంధ సమస్యలు ఉండవచ్చు. కఫ వాత మిశ్రిత జ్వరాలలో చలి వణుకు ఉంటాయి. మలబద్ధకంతో వచ్చే జ్వరం త్రిదోషాలు కలిగి ఉంటే ఆమజ్వరం అనబడుతుంది. ఊపిరి తీవ్రంగా వేగవంతం కావడం, పలవరింతలు, దాహం పెరగడం, తల తిరగడం పచ్యమాన జ్వర లక్షణాలు. మెదడు, కొవ్వు, మూలుగ, ఎముకలు మాత్రమే జ్వరానికి గురైతే అది చతుర్థక జ్వరం. మెదడుకు వ్యాపించనంత వరకు ఈ జ్వరాన్ని ఔషధులతో అరికట్టవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే దేహంలోనికి దోషం ప్రవేశించింది అనడానికి సంకేతం మాత్రమే జ్వరం. అస్థిగత రోగం ఎముక మూలుగలలో చేరిన దీర్ఘ జ్వర సంకేతం. జ్వర చికిత్స. ఏ జ్వరానికైనా మొదట చేయించవలసినది లంఘనం. ఆహారాన్ని గ్రహించటం ఆపాలి. కాచి చల్లార్చిన నీటినే త్రాగాలి. చలికా చలిగాలి, తేమ ప్రదేశాలకు రోగిని దూరంగా ఉంచాలి. నొప్పులు వచ్చే జ్వరాలు కాపడం పెట్టడంతో తగ్గుతాయి. ముస్తకా గుడూచి కషాయంలా చాలా వరకు వాత జ్వర నివారకం. దురాలభ కషాయం పిత్తజ్వరానికి, కఫజ్వరానికి గుడూచి, ఏరండ, సొంఠి, తిక్తక కషాయాలు బాగా పనిచేస్తాయి. సొంఠి, బాలక, పర్పట కషాయాలు కూడా జ్వర నివారణులే. అన్ని జ్వరాలకు త్రిఫల, పటోల, గుడూచి మంచి ఔషధాలు. ఇవి ఆకలిని పెంచడంతో పాటు వాత ప్రకోపాన్ని తగ్గిస్తాయి. సన్నిపాత జ్వరానికి హరిద్ర, నింబ, దేవదారు, త్రిఫల, ముస్తక, పటోల, కటురోహిణుల మిశ్రమం ఉష కషాయం ఉత్తమం. కఫ వాత జ్వరాలకు పర్పటక, విశ్వ, చందన, ముస్త, ఉసీర పొడి చేసి మరిగించి చల్లార్చి వడగట్టిన నీటిని త్రాగించాలి. వాత జ్వరాలకు పంచమూల బిల్వ కషాయం కూడా ఆలోచనీయం. అలాగే గుడూచి విశ్వ కషాయం కూడా. పర్పట, నింబ కషాయం, తేనె అనుపానంతో పిత్తజ్వరం దూరం కాగలదు. నానాయోగ వర్ణనం. మామిడి టెంకలను బాగా ఎండబట్టి చూర్ణం చేసి తలకు పూస్తుంటే జుట్టు నల్లబడి బలపడుతుంది. అప్పుడే కాల్చిన శంఖభస్మం సీసపు రజనుతో కలిపి నీటిలో ముద్దగా చేసి తలకి పట్టిస్తే జుట్టు నల్లగా నిగనిగలాడుతుంది. మేక మూత్రంలో గడ్డ ఉప్పు కరిగించి చెవిలో పోస్తే దుర్వాసనతో పాటు చెవిలో పురుగులున్నా నశిస్తాయి.
అపామార్గ, పిప్పలి, తేనె, గడ్డ ఉప్పు, కుష్ఠ, మాస, అశ్వగంధ, మరీచ, తగర, శ్వేత, సర్షప, యవ, తిలల మిశ్రమం శిశ్నంపై అంటే పురుషాంగంపై రుద్దితే అది చాలాసేపు సంభోగ సమయంలో గట్టిగా నిలబడుతుంది. భల్లాతక, బృహతి, దాడిమ, దాల్చిన చెక్క బెరడుతో కలిపి ఉడికించిన ముద్దను శిశ్నానికి పట్టిస్తూ ఉంటే సంభోగవేళ స్త్రీకి సుఖానుభూతిని చాలాసేపు కలిగిస్తుంది. శోభాంజన పత్రరసాన్ని తేనెతో కలిపి చుక్కల మందువలే వాడుతూ ఉంటే కంటి వ్యాధులు నశిస్తాయి. బిల్వకాన్ని నీలివేరుని కలిపి నూరి నీటిలో మరిగించి కంటి రెప్పలపై పూస్తే నేత్ర తిమిర రోగం హరిస్తుంది. తెల్ల ఏరండ పత్రాలు వేర్లు ముద్దగా నూరి మేకపాలతో కలిపి కంటి మీద రాస్తే కంటి కురుపులు మాయం. గుంజ వేరుని ప్రతిరోజు నమలడం దంతక్రిముల నివారిణి. అట్లే కర్కట వేర్లు పాలలో కలిపి తీర్ తేర్చి ఆ ముద్దకు నేతిని చేర్చి పళ్ళు తోముతూ ఉంటే బలపడతాయి. స్త్రీల ముఖ ముఖకాంతికి మంజిష్ట, లోద్ర, యవ, ఎష్టిమధు, బియ్యం బాగా చూర్ణం చేసి జలంతో కలిపి రోజు రాస్తూ ఉంటే వారానికే ఫలితం కనిపిస్తుంది. తెల్ల ఆవాల వేరు, బియ్యము, మాతులుంగ విత్తులు ఆవిరితో ఉడికించి పసుపు కొద్దిగా చేర్చి దేహానికి పూస్తూ ఉంటే శరీర కాంతిని సం శరీరం కాంతిని సంతరించుకుంటుంది. కంటి నొప్పులకు విచిత్ర ఔషధం వేపవేళ్లు నడుముకు ఒక పట్టీలాగా చుట్టుకోవడం. ఇలాంటిదే మరొకటి క్రూర విషసర్పాలపైనే విషంలా పనిచేసి హతమార్చగల శక్తి నెమలి రక్తానికి ఉంది. పుట్టలో ఉండగానే పాము మీద నెమలి రక్తం పోయడంతో అది మరణిస్తుంది. ఎలుగుబంటి మాంసాన్ని రోహు చేప మాంసంతో కలిపి నూనెలో బాగా మరిగించి అది శరీరానికి లేపనంగా పూస్తూ ఉంటే ఏ రోగాలు దరిచేరవు అంటారు. ఈ తైలంతో అభ్యంజన స్నానానికి కూడా ఇదే ఫలితం. విదారి భస్మాన్ని తేనె నెయ్యితో కలిపి తింటే శృంగార సామర్థ్యం అతిశయిస్తుంది. అభయ వ్రేళ్లు చూర్ణం చేసి తేనెతో రోజు పుచ్చుకుంటూ ఉంటే వృద్ధులకైనా సామర్థ్యం తగ్గదు. పాలు తేనె మిశ్రమం వీర్యవృద్ధికి దోహదం. విదారి పూలు కార్పాస వేర్లతో కలిపి రసం తీసుకుని త్రాగితే స్త్రీకి చనుబాలు వృద్ధి కాగలవు. ముద్గ ముద్గచారు కూడా స్తన్యవృద్ధి కారకమే. ద్విజయష్టి బియ్యపు నీళ్లు మిశ్రమం రసాంజన హరితకి చూర్ణాలతో కలిపి శిశ్నానికి పూస్తే చాలాసేపు శిశ్నం వాలిపోదు. ఆవు పాల నుండి అప్పుడే తీసిన వెన్నకు సైంధవ లవణం చేర్చి సేవిస్తే తేలుకుట్టిన బాధ నుంచి ఉపశమనం లభిస్తుంది. స్త్రీ వశీకరణం, పురుష వశీకరణాలకు సంబంధించిన చాలా చిట్కాలు కూడా వివిధ అధ్యాయాలలో చెప్పబడ్డాయి. నవీన కాలపు నానా పోకడల వల్ల ఇప్పటికే సామాజికంగా స్త్రీలకు రక్షణ లేని ఈ దశలో ఎవరైనా సరదా కోసమైనా ఈ చిట్కాలు ప్రయోగ ప్రయోగించవచ్చుననే శంక కలిగి వాటిని పరిహరించటమైనది.
గర్భ సంబంధ రోగాలు, దంతవ్యాధులు. ఎష్టిమధు, కటం కంటకారి ఆవు పాలు సమపాళ్లతో తీసుకుని కొద్దిగా నీటిని చేర్చి ఆవిరైపోయే వరకు మరిగించి ఒక్క వంతు మాత్రమే మిగిలేలా ఉంచి తాగగలిగినంత వేగంగా వేడిగా తగుమాత్రం తాగితే స్త్రీకి గర్భం నిలుస్తుంది. మాతులుంగ విత్తనాలను శుద్ధి చేసి పాలతో మరిగించి త్రాగినా త్వరగా గర్భవతి కాగలదు. ఏరండ విత్తనాలు, మాతులుంగ విత్తనాలు పొడి చేసి నేతిలో మర్ధించి రోజు తీసుకుంటే పురుష సంతానం కలుగుతుంది. ప్రసవం సులభంగా జరగడానికి పాలలో అశ్వగంధ ముద్దయ్యేదాకా మరిగించి నేతిని కలిపి గర్భవతి చేత తినిపించాలి. ములేఠి ఆవు నెయ్యి, కంటకారి సమాన భాగాలుగా తీసుకొని నీటిలో బాగా మరిగించి తాగిస్తే స్త్రీకి గర్భం నిలుస్తుంది. పలాస విత్తులను తేనెలో కలుపుకొని సేవిస్తే రజస్వల కాని స్త్రీ పుష్పవతి కాగలదు, గర్భం పొందకుండానూ ఉండగలదు. హరితకి కషాయంతో పళ్ళు తోముతుంటే అవి తెల్లగా మెరుస్తుంటాయి. శంఖ, ఆమలకీ పత్ర, ధాటకీ పుష్పాలు రుబ్బి పాలతో కలిపి ఆ ముద్ద కొంతసేపు నోటిలో ఉంచి ఉమ్మేయాలి. ఇలా వారం పాటు ఆచరిస్తే ఆ ధవళదంత శోభ అమితం. లేత అర్కపత్రాలతో రసం పిండి చెవిలో వేసుకుంటే చెవిపోటు మాయం. అట్లే ఆవు నూనె చెవిలో వేసుకున్నా క్రిములుంటే నశిస్తాయి. అర్జున పుష్పాలు, మిడంగ, భల్లాతక, బాల, సర్జరస, సౌవీర, సర్షపాలను కాల్చి ధూపం వేస్తే ఆ ఇంట ఈగలు, దోమలు, కీటకాలు ఏవీ చేరవు. నెయ్యి, తేనె, ఉప్పు, పాలు కలిపి రాగి పాత్రలో ఉంచి తాంబూలంతో పాటు సేవిస్తే కంటి వ్యాధులు నయమవుతాయి. పిప్పలి, త్రిఫలా చూర్ణాలను తేనెతో మర్దించి ఆ లేహ్యం నాకితే దగ్గు, జలుబు తగ్గుతాయి, వెక్కిళ్ళున్నా ఆగుతాయి. నీలోత్పలం, మధుక, పద్మకాలను సమపాళలో తీసుకొని బియ్యం కడుగు నీళ్లలో పోసి పంచదార కలిపి తాగితే రక్తదోషాలు హరిస్తాయి. హరితాళ, రక్తచందన, హింగులక, పత్రాంగ, లాక్ష, యవక్షార బాగా ముద్దగా నూరి వేడి చేసి దాంతో దంతాలు తోమితే అవి దంతవ్యాధులను నివారించడమే కాక మెరిపిస్తాయి. ఈ ఔషధములు వాటి అనుపానములు తగు మోతాదులలో ఇవి వాడవలసిన తీరు సుశ్రుతుడు సుశ్రుతుడు సూచించినవే అయినప్పటికీ అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవే పర్యవేక్షణలో వాడాలి. ఒకే రోగానికి మూడు నాలుగు మందులు కూడా సూచితమై ఉన్నప్పుడు రోగ నిర్ణయం ఎలా వైద్యునిచే చేయబడుతుందో ఆ లక్షణాలకు తగ్గ మందు కూడా ఆయనే సూచించవలసి ఉంటుంది. ఎవరికి వారు ఔషధం తీసుకోరాదు. అలాగే ఇక్కడ మరో విషయం గమనించాలి. వైద్యో నారాయణో హరిహి అని కదా నానుడి. ఔషధం సాక్షాత్తు నారాయణ రూపుడని వైద్యుని ద్వారానే పొందాలి. అప్పుడే అవి పనిచేస్తాయి అని చెప్తున్నారు.